జాతీయ ఉపాధి హామీ పథకంలో మహాత్మా గాంధీని పేరు తొలగించినందుకు నిరసనగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు కె వెంకటేష్ ఆధ్వర్యంలో లాల్ దర్వాజా మోడ్ నెహ్రూ విగ్రహం వద్ద కేంద్ర ప్రభుత్వానికి, నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా కె వెంకటేష్ మాట్లాడుతూ, పేదల ఆకలి తీర్చేందుకే కాంగ్రెస్ ఉపాధి హామీ పథకం తెచ్చిందని, ఇప్పుడు బీజేపీ ఉపాధి హామీ పథకంలో గాంధీ పేరును తొలగించి కేంద్రం వేరే పేరును ప్రతిపాదించడం అన్యాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తిరిగి చేర్చాలి, తిరిగి. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్!
రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి
జిందాబాద్! జిందాబాద్! కేంద్ర ప్రభుత్వము మరి పార్లమెంటులో ఇటీవల జరిగిన పార్లమెంట్ సమావేశాల్లో నిరుపేదల కోసం ఏర్పాటు చేసినటువంటి గ్రామీణ ఉపాధి హామీ పథకంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకము గతంలో ఒక 20 సంవత్సరాల క్రితము ప్రధానమంత్రిగా ఉన్న మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో ఆ పథకానికి ఒక మంచి రూపురేఖలు ఇచ్చి మన నిరుపేదలైనటువంటి కార్మికులందరూ కూడా ఆ పథకం ద్వారా ఎన్నో లబ్ధి కార్యక్రమాలకు ప్రవేశపెట్టిన పథకాన్ని ఈరోజు ఇటీవలనే కేంద్ర ప్రభుత్వము పార్లమెంటులో ఆ పథకానికి మహాత్మా గాంధీకి ఉన్న పేరును తొలగించి జీ రామ్జీ అని చెప్పేసి ఒక పేరు పెట్టారు. ఆ పేరు పెట్టి ఆ పథకాన్ని మొత్తం నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారు కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వము, బీజేపీ ప్రభుత్వము. దీన్ని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తున్నదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. మహాత్మా గాంధీ పేరు మీరు తీసినంత మాత్రాన దేశ ప్రజల గుండెల్లో చెరిగిపోదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. మహాత్మా గాంధీ కానివ్వండి, నెహ్రూ గారు కానివ్వండి, దేశ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచి ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. మీరు కేవలం ఏదో పార్లమెంటులో ఆ పేరు మార్చినంత మాత్రాన మహాత్మా గాంధీ ప్రజల గుండెల్లో నుంచి పోరని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. మేము ముఖ్యంగా చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ నిన్న కూడా సిడబ్ల్యూసీ సమావేశంలో మన మల్లికార్జున ఖార్గే కానివ్వండి, సోనియా గాంధీ గారు కానివ్వండి, రాహుల్ గాంధీ గారు కానివ్వండి, ప్రియాంక గాంధీ గారు కానివ్వండి, ఈ పథకం తీసిన పేరుని పెద్ద ఎత్తున.